హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel. Hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటా. సో ప్రీవియస్ వీడియో అయితే చూసారు కదా, త్రయంబకేశ్వరంలో దర్శనం తర్వాత ఈవినింగ్ 5:30 కల్లా శని శింగణాపూర్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడికి రీచ్ అయ్యే వరకు నైట్ 9:30 అలా అయ్యింది. చాలా వరకు షిరిడి నుంచి శని శింగపూర్కి వెళ్తుంటారు. జస్ట్ 2 అవర్సే పడుతుంది. సో ఈజీగా దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ టు షిరిడి అయితే వెళ్ళిపోవచ్చు. చాలా పబ్లిక్ వెహికల్స్ కూడా ఉంటాయి షిరిడి నుంచి శని శింగపూర్కి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. తుల్జా భవానీ టెంపుల్, షిరిడి ఇంకా త్రయంబకేశ్వరం వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మస్ట్ విజిట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అనే చెప్పాలి. సో చాలా బాగుంటుంది అండ్ గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా శని శింగపూర్కి వెళ్ళే ముందు ఇది ఒక జాతర లాగా అవుతుంది ఇక్కడ. సో నాటకాలు అలాంటివి మన ఊర్లలో ఎప్పుడో స్టాప్ అయిపోయాయి. ఇక్కడ మాత్రం ఇంకా జరుగుతుంటే చాలా కొత్తగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ శని శింగపూర్ స్టాప్ అయ్యింది. సో ఇక్కడ వెళ్తుంటే ఎంట్రీలో పర్ పర్సన్ 5 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. సో ఇంకా శని శింగపూర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే నైట్ హోటల్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఈరోజు డే 3 ఆఫ్ the trip అనమాట. సో మేము షార్ట్ ట్రిప్పే ప్లాన్ చేసుకున్నాము, కిడ్స్ ఉన్నారు కాబట్టి. సో ఈరోజు శని శింగపూర్లో ఉన్నాము. సో నిన్న ఆల్రెడీ షిరిడీలో దర్శనం అయిపోయిన తర్వాత త్రయంబకేశ్వరం వెళ్ళి అక్కడ దర్శనం తర్వాత ఇక్కడ నైట్ స్టే అయితే శని శింగపూర్లో ఉన్నాము. సో హోటల్స్ అయితే అంత గొప్పగా లేవు ఇక్కడ. షిరిడీలో అయితే చాలా నీట్గా బాగున్నాయి. ఇక్కడ మెయింటెనెన్స్ నార్మల్గా అనిపించింది, not bad. So ఇప్పుడు శని శింగపూర్లో దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోవడమే. సో శని శింగపూర్ స్పెషాలిటీ అండ్ ఇక్కడ స్టోరీ అండ్ ఇదంతా కూడా ఈ వ్లాగ్ ఎండింగ్ వరకు చూడండి, మీకు తెలిసిపోతుంది.
అందరికీ welcome to channel. ఈరోజు అయితే గుడికి పోతున్నాం.
ఇంకా దర్శనానికి వెళ్లే ముందు అసలు శని శింగపూర్ ఎందుకు ఇంత ప్రత్యేకత, ఎందుకు ఇంత స్పెషల్ అండ్ పవర్ఫుల్లో తెలుసుకుందాం. సో పూర్వం 300 ఇయర్స్ బ్యాక్ ఈ చిన్న ఊర్లో బాగా వరదలు వచ్చాయి. ఆ వరదల్లో కొట్టుకొని ఒక నల్లరాయి చెట్టు కింద వచ్చి ఫిక్స్ అయిందంట. అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ గొర్రెల కాపలి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎంత కదిలించినా కూడా ఆ స్టోన్ అనేది కదలలేదు. ఇంకా దానిపైన ఇలా కొట్టగానే బ్లడ్ కూడా వచ్చిందంట. సో నెక్స్ట్ డే నైట్ ఒక పెద్ద మనిషి కళ్ళలో శనిదేవుడు ప్రత్యక్షమయ్యి ఆ నల్లరాయి నేనే, ఇక్కడనే స్వయంభూ వెలిసిన, ఇంకా నాకు ఇక్కడ గోపురం లేని గుడి కట్టండి, నేను ఈ ఊరిని ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తా అని చెప్పేసి అలా చెప్పడం వల్ల సో అప్పట్లో అయితే ఇలా గుడి నిర్మించారు. అండ్ మీరు చూస్తే శనిదేవుడికి ఇక్కడ గోపురం అనేది ఉండదు. సో ఎండలకి ఎండుతూ ఇంకా వర్షానికి తడి అవుతూ అలానే దేవుడు అనేవాళ్ళు ఉంటారు. సో గోపురం అనేది అస్సలు ఉండదు. ఇంకా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే శనిదేవుడి పైన నమ్మకంతో ఇక్కడ ఇళ్ళలకు డోర్స్ అనేవి, లాక్స్ అనేవి ఉండవు. సో ప్రపంచంలోనే, వరల్డ్లోనే ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్లో లాక్స్ అనేవి ఉండని ప్లేస్ అన్నమాట ఇది. సో ఈ ఊర్లో బ్యాంక్స్కి కూడా లాక్స్ అయ్యరు. అండ్ ఈ మధ్య కొన్ని డాగ్స్ కోసమని లేకపోతే సేఫ్టీ కోసమని జస్ట్ డోర్స్ మాత్రం పెట్టుకుంటారు, కానీ లాక్స్ అయితే అస్సలు వేయట్లేదంట. నేను ర్యాండమ్గా హోటల్ పర్సన్ని ఇలా గోల్డ్ అండ్ ప్రాపర్టీ ఇంకా డబ్బులు ఉంటే మళ్ళీ మీకు ఎలా నమ్మకం అంటే, అదే కదా ఈ ప్లేస్ ప్రత్యేకత, మేము అసలు లాక్ అనేది యూజ్ చేయము, మాకు దేవుని పైన అంత నమ్మకం. సో ఎవరైనా ఇలా దొంగతనం అలా చేసినా కూడా దేవుడే పనిష్ చేస్తాడన్న ఆ ఒక్క నమ్మకంతోనే మేము అసలు లాక్స్ కూడా వేసుకోమని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళైతే. సో అందుకే ఈ ప్లేస్కి అంత ప్రత్యేకత ఉంది. అండ్ మోస్ట్లీ సాటర్డే టైమ్స్లో ఈ శనిదేవుణ్ణి పూజించడానికి వస్తుంటారంట. సో ఇది లోపలికి వెళ్ళే దారి. సో ఒకప్పుడైతే ఓన్లీ జెంట్స్ ఇక్కడ పూజలు చేయడానికి అలో చేసేవాళ్ళు, లేడీస్ అయితే దూరం నుంచే చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు లేడీస్ అండ్ జెంట్స్ని అందరినీ అలో చేస్తున్నారు. అండ్ ఇక్కడ మేము ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని స్కామ్స్ అయితే మీకు చెప్తాను. సో ఇందాక మనం కార్ పార్క్ చేసాం కదా, సో మనము ఎక్కడ వెళ్ళి వెహికల్ స్టాప్ చేసినా సరే వాళ్ళైతే మనల్ని వాళ్ళ షాప్కి తీసుకెళ్ళి ఎవరన్నా శని పోవాలంటే అది మంచి పూజలు చేయాలంటే మీరు ఈ బుట్టి తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలని ఏమేమో చెప్పేసి మనకు ఒక బుట్టి ఇస్తారు. దానిలో 3000 వర్త్ సామాను ఉన్నాయని చెప్తారు. ఒకరొకరు అలా చేస్తే చాలా మంచిదని చెప్తారు. బట్ మనం అవన్నీ తీసుకోవద్దు, ఎందుకంటే టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు అసలు ఎక్కడ ఏమీ వేయనీయట్లేరు, దేవుణ్ణి కూడా దగ్గర నుంచి చూడలేమన్నట్టు ఉంది ఇక్కడ. నేను చూపిస్తాను, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా. సో ఇక్కడ వెళ్తుంటే డైరెక్ట్ ఇంత దూరం దర్శనం చేసుకోవడానికి వచ్చాం కదా, సో డైరెక్ట్ దేవుడి పైన మనం నువ్వుల నూనె పోస్తే మంచిదన్న ఫీలింగ్తో వెళ్తాము. బట్ మనం దగ్గరికి వెళ్ళాలన్నా సరే డైరెక్ట్ నూనె పోయాలంటే 500 పర్ పర్సన్ టికెట్ అంట. అట్లీస్ట్ ఫ్యామిలీకి కూడా 500 కాదు, లైక్ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా కాదు, పర్ పర్సన్కి 500 అంట. అదర్ then that ఎవరన్నా నూనె పోయాలంటే ఇక్కడ టనల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నూనె పోస్తే పైప్ పై నుంచి దేవుడి పైన పోతుంది అని చెప్తున్నారు. లేదంటే 500 పే చేస్తే పైనకి వెళ్ళి మనం నూనె అనేది పోసుకోవచ్చు. అండ్ అక్కడ ఎవ్వరు పూజారి అని అలా ఎవ్వరు లేరు, జస్ట్ మనం వెళ్ళాలి, నూనె పోసి కిందికి దిగాలి. దానికోసమే 500. నాకైతే ఈ సిస్టమ్ అస్సలు నచ్చలేదు. ఎక్కడెక్కడనో చాలా ప్లేసెస్ నుంచి వెళ్తాం కదా అక్కడికి పూజించడానికి, సో అంత కాస్ట్ పెడితే అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా ఆ ప్రైస్ అనేది. సో నాకైతే అది నచ్చలేదు. అందరికీ అందుబాటులో ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఇంకా మేము వెళ్ళింది 2 ఫ్యామిలీస్ కాబట్టి 2 ఫ్యామిలీస్లో ఒకరొకరిని పంపించాము. మేమందరం అయితే వెళ్ళలేదు పైకి. సో పైకి 500 పే చేసి వెళ్ళినా సరే అక్కడ ఎవరైనా పూజారి ఉండి మన పేర్లు అలా చదివి అలా చేస్తే అన్నా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బట్ జస్ట్ మనం వెళ్ళి ఒక 1 మినిట్లో నూనె మాత్రమే పోసి కిందికి దిగాలి అంతే. సో ఒకప్పుడైతే మొత్తం బ్లాక్ డ్రెస్సెస్ అలా వేసుకొని నువ్వుల నూనె పోసి తర్వాత ఆ బట్టలు అక్కడనే వదిలేసి రావాలి, అలా సిస్టమ్ ఉండేది. బట్ ఇప్పుడు అన్ని సివిల్ డ్రెస్సెస్ అలో చేస్తున్నారు. మనం పైకి వెళ్ళి జస్ట్ ఆయిల్ పోసి ఇంకా దిగిపోవడమే. 5 years below కిడ్స్కి అయితే ఫ్రీగా అలో చేస్తున్నారు, అంటే మనతో పాటు అలో చేస్తున్నారు పైకైతే. ఇంకా ఇది ఇక్కడ ఉన్న సిస్టము. ఇంకా శనిదేవుడు అయితే చాలా పవర్ఫుల్ అని అందరు నమ్ముతుంటారు. సో శనిదేవుని బ్లెస్సింగ్స్ మన పైన ఉంటే చాలా మంచిది. సో ఇంకా ఇక్కడ మనం బుట్టిలో తీసుకొచ్చిన ఆకు, ఇంకా కొన్ని ఐటమ్స్, కొబ్బరికాయ అలా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా శనిదేవుని పాదాల దగ్గర అయితే పెట్టనిస్తున్నారు. సో పెట్టిన జస్ట్ నెక్స్ట్ సెకండ్ డే కూడా మన ముందరనే వాళ్ళు అవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నారు. నవగ్రహాల్లో శనిదేవుడికి చాలా ప్రత్యేకత ఉంది. శనిదేవుడి బ్లెస్సింగ్స్ మన పైన ఉంటే లైఫ్లో మంచి సక్సెస్ అండ్ పీస్ ఉంటుందని చాలా మంది నమ్ముతుంటారు. సో ఇంకా అలా ఆ దేవుడి ఆపోజిట్లో ఇలా గోపురం ఉండి ఇక్కడ అన్ని విగ్రహాలు ఉంటాయి. హనుమంతుడు, శ్రీరాముని వాళ్ళు, ఇంకా ఇక్కడ శనిదేవుడి భక్తుడు అంట. ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలు అలా ఉన్నాయి. ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా శనిదేవుడి విగ్రహం ఉన్న బ్యాక్ సైడ్ కొంచెం ముందుకు ఇలా వెళ్తే ఇక్కడ శివలింగం ఇంకా నంది ఉన్నారు. సో మనమే అక్కడ వాటర్ తీసుకొని ఓన్గా అభిషేకం చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపించింది. సో మేము ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ మీతో షేర్ చేశాను. మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా శని శింగనాపూర్ వెళ్ళారా? మీరేమైనా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
మేము
ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం. సో టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. సో అక్కడ గోపురం లేకున్నా సరే టెంపుల్ అట్మాస్ఫియర్ కానీ సరౌండింగ్స్ అంతా చాలా బాగుంది. సో కొంచెం ఇలా బయటికి వెళ్తూ ఉంటే ఇక్కడ నవగ్రహాల కోసం ఇలా కట్టారనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక మంచి ఫోటో స్పాట్ అనే చెప్పొచ్చు. ఇక్కడైతే మంచిగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము మేము. సో టెంపుల్ అంతా కూడా ఇలానే ఉంటుంది. సో టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. ఇక్కడ మొత్తం 9 నవగ్రహాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం కావాలంటే చుట్టూ తిరగొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో అయితే శనిదేవుడు, ఇంకా రాహు, కేతు అలా అన్ని నవగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం పూజ చేసేసుకొని మనం ఇంకా వెళ్ళిపోవచ్చు. సో ఇది మా శని శింగనాపూర్ ట్రిప్. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరూ thank you so much. Video నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to my channel. So ముందు ముందు అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.